అది జగన్ వేశాడు కాబట్టి మేము సపోర్ట్ చేయమని చెప్పండి. ఎందుకంటే జగన్ చేసినవన్నీ మీరు కంటిన్యూ చేస్తున్నారు, పెన్షన్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ అది రోజు చెప్తున్నారు, జగన్ కన్నా బాగా ఇస్తున్నాం, జగన్ ఇచ్చింది కన్నా వాళ్ళు మూడు వేలు ఇస్తే మేము నాలుగు వేలు ఇచ్చాం, వాళ్ళు ఎన్ని కోట్లు ఇస్తే మేము ఎన్ని కోట్లు ఇచ్చాం అని అవన్నీ బాగా చెప్తున్నప్పుడు ఇది కూడా జగన్ వేసిన దాంట్లో ఇక నాలుగు పాయింట్లు వేయలేదు, మేము ఆ నాలుగు పాయింట్లు కూడా వేస్తున్నాం, కోర్టు తేల్చండి మాకు జరిగిన అన్యాయం విషయమే అని చెప్పి అనొచ్చు. మరి ఎందుకంటలేదో మీరు అన్న నిమిషంలో నేను ఉండను. పోనీ అరుణ్ కుమార్ వేసిన పిటిషన్లో మనం సపోర్ట్ చేయటం ఏంటన్నది కూడా కాదు, మీరు పిటిషన్ వేయగానే నేను మైనర్ అయిపోతాను, మీది మెయిన్ అయిపోతుంది. దయచేసి ఇది కన్సిడర్ చేయండి. పన్నెండేళ్ల నుంచి అడుగుతున్నాను, పన్నెండు కాదు పదేళ్ల నుంచి అడుగుతున్నాను. ఇప్పటికైనా దీన్ని జరిగి పన్నెండేళ్ళు అయిపోయింది. ఇప్పటికైనా దీని మీద tdp వారు, ఎందుకంటే bjp కి ఏమీ ఎంబ్రాస్మెంట్ కాదు, ఆయన మోడీ గారు ఫీల్ అవుతాడో అమిత్ షా గారు ఫీల్ అవుతాడో అనుకోకర్లా, వాళ్ళు పార్లమెంట్లో ఆన్ రికార్డ్ ఏం చెప్పారో అవి కూడా నేను కోర్టులో ఫైల్ చేశాను. వాళ్ళే చెప్పారు ఆంధ్రాకి జరిగినంత అన్యాయం ఇప్పటివరకు పార్లమెంటరీ చరిత్రలో ఈ దేశంలో ఎప్పుడూ జరగలేదు అని మోడీ గారు అమిత్ షా ఇద్దరు చెప్పారు. ఎంపీలు బయట పట్టి కట్టేసి పట్ట తీసుకెళ్ళి బయట పారేసి బిల్లు పాస్ చేసామన్నారు, అదే పద్ధతి అని వాళ్ళు అడిగారు కాంగ్రెస్ని. వాళ్ళిద్దరూ ఫుల్ సపోర్ట్లో ఉన్నారు. ఆ రోజు జరిగింది నేను చెప్పిన మాటల కన్నా పెద్ద మాటలతోటి లోక్సభలో రాజ్యసభలో రెండు సభల్లోనూ చాలా గట్టిగా చెప్పారు. నేను అవి కూడా వెంటనే తీసి కోర్టులో వేశాను. అందుకని మీరు వాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతారేమో, మన రిలేషన్స్ పాడవుతాయేమో అనుకోకలా, వాళ్ళు అన్న మాటలే, వాళ్ళు అన్న మాటలను బట్టే మీరు వెళ్ళండి. కానీ దీనివల్ల ఏంటంటే అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యలు, ఇప్పుడు మనం ఏమి ఆంధ్ర తెలంగాణ కలిపేయండి అన్నది కూడా మనం ఇన్సిస్ట్ చేయట్లే. కనీసం అందులో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఏవైతే పెట్టారో అది ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. పార్లమెంట్లో క్వశ్చన్కి ఆన్సరే చెప్పేశాడు, మామే మాకేం లేదండి మధ్యవర్తిత్వం, మేము మిమ్మల్ని అడగగలం తప్ప ఇది చెయ్యాలి అని మేము అనలేమని. అంటే ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ చేసే పవరు కేంద్రానికి ఉందా రాష్ట్రాలకు ఉందా? పార్లమెంట్లో చేసిన యాక్ట్. ఇటీవల ఏదో డీలిమిటేషన్ మీద సబ్జెక్ట్ వస్తే ఆ సబ్జెక్ట్లో కూడా కేంద్ర ప్రభుత్వం మన సుప్రీంకోర్టు వారు క్లియర్గా చెప్పారు ఏమనంటే, నిజమే ఇన్నేళ్ళు అయిపోయింది వాళ్ళ కోరికలు ఏం తీరట్లేదు, వీళ్ళు కోర్టుకు రావడం సమంజసమే, కానీ కాశ్మీర్తో దీన్ని పోల్చడం కరెక్ట్ కాదు. కాశ్మీర్లో డీలిమిటేషన్ ఎలా చేస్తున్నారండి, ఆంధ్ర తెలంగాణలో ఎందుకు చేయట్లేదు, ఆంధ్ర తెలంగాణలో చేయాలని డైరెక్ట్గా యాక్ట్లోనే పెట్టారు సెక్షన్ ట్వంటీ సిక్స్లో, మాకు చేయకుండా కాశ్మీర్కి ఒక్కదానికి ఎలా చేస్తున్నారని అడిగినప్పుడు కేంద్రం వారి సింపతి డైరెక్ట్గా అన్నారు, మీ సెంటిమెంట్ మాకు అర్థమైంది, మీ సెంటిమెంట్ అని తప్పు అని కూడా మేము అనలేము, కానీ కాశ్మీర్ వేరు, ఆంధ్ర వేరు, తెలంగాణ వేరు. ఎందుకంటే కాశ్మీర్ వాళ్ళు కోర్టుకి వెళ్ళి బోల్డ్ ఫైట్ చేశారు, మన వాళ్ళు ఎవడు వెళ్ళాడు, నేను ఎక్కడ సరిపోతాను?
దయచేసి ఒక్కసారి కోర్టులో పెద్ద ప్లేడర్ని ఎవరన్నా కన్సల్ట్ చేసి పెట్టండి. ఈ రాష్ట్రానికి మహోపకారం చేసిన వాళ్ళు అవుతారు. ఏంటో నాకు అర్థం కాదు ఎందుకు మిమ్మల్ని ఇంతకుముందు ఒప్పుకున్నది పోనీ, ఇంతకుముందు అయితే కొంతమంది కొన్ని పార్టీల వాళ్ళు చెప్పారు నాకు ఎందుగా అయిపోయింది వదిలే వదిలే అని. అయితే ఆ పార్టీలు ఎప్పుడు అధికారంలోకి రాలా. మీరు అధికారంలోకి రాకముందు, అధికారంలో ఉన్నప్పుడే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే చెప్పాడు, నోనో దీన్ని వదిలే సమస్య లేదని. పవన్ కళ్యాణ్ గారు అయితే అసలు ఆయన ఆశ్చర్యపోయాడు, ఆ పార్లమెంట్ రికార్డింగ్ అంతా చదివి, రికార్డ్ అంతా చదివి ఇదేంటిది ఇలా జరిగితే ఎందుకు వదిలేసాం మనం అని. సో ముఖ్యంగా ఈవేళ నేను ప్రెస్ మీట్ పెట్టింది పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగు మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక బ్లాక్ డే. ఇది బ్లాక్ డే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కాదు, భారత పార్లమెంటరీ చరిత్రలోనే ఇది బ్లాక్ డే అని స్వయంగా మన మోడీ గారు లోక్సభలోను రాజ్యసభలో కూడా చెప్పాడు. బ్లాక్ డే అన్న మాట వాడాడు. ఆ పరిస్థితి మేము ఎప్పుడూ తీసుకురాము, మీరు మాకు నీతులు బోధించక్కర్లేదు, మీరు చేసిన పని ఒకసారి గుర్తు తెచ్చుకోండి అని డైరెక్ట్గా నేను అన్న మాటలన్నీ ఆయన అన్నాడు. టీవీ కట్టేసి, తలుపులు మూసేసి, ఆ సంబంధించిన ఎంపీలు అందరినీ తీసుకెళ్లి బయట పారేసి, మార్షల్స్ తోటి బయటికి తోయించేసి, మీరు చేసిన అఘాయిత్యమా మేము చేస్తున్నది అఘాయిత్యమా, మేము డిస్కషన్ పెట్టామన్నాడు ఆయన కాశ్మీర్ విభజనప్పుడు. సో కనీసం వారు చెప్పిన మాటలన్నా ప్రేరణగా తీసుకుని మీరు మరొకసారి మిమ్మల్ని మా రాజమండ్రి ప్రెస్ వారి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ న్యాయం చేయండి, రాష్ట్రానికి మంచి జరుగుతుంది. కనీసం మనం ఆ రోజున చేసినటువంటిది ఈ విభజన తప్పు అని ఏదైతే మీరు అందరూ అన్నారో అది కరెక్ట్ అని కోర్టు చెప్పి తీరుతుంది. ఎందుకంటే విభజన అన్నిటికన్నా డెమోక్రసీకి ఫండమెంటల్ ఏంటంటే ఆర్టికల్ హండ్రెడ్. ఆర్టికల్ హండ్రెడ్ ఏంటంటే ఏ ఇష్యూ అయినా తేల్చేటప్పుడు మెజారిటీ ఎక్కడుంది అన్నది డిసైడ్ చేసి ఆ మెజారిటీ నిర్ణయాన్ని తేల్చాలి. అది డెమోక్రసీకి మెయిన్ పిల్లరు. పంచాయతీలో జరిగినా పార్లమెంట్లో జరిగినా దాన్ని వక్రీకరించడానికి, దాన్ని అతిక్రమించడానికి లేదు. మనకి ఈ ఒక్క బిల్లే ఇప్పటివరకు భారతదేశ పార్లమెంట్ చరిత్రలో ఈ ఒక్క బిల్లే మెజారిటీ ఎటుంది అన్న విషయం తేల్చకుండా తలుపులు మూసేసి అయిపోయిందన్నారు. తలుపులు మూసేసి రికార్డింగ్ చేయనప్పుడు అయిపోయిందన్నారు, నేను నీకెలా తెలుసురా అని నన్ను అడిగితే పార్లమెంట్ రికార్డే మీ అందరికీ తెలిసిందే, మీకు అనేకసార్లు చూపించాను. లోక్సభ రాజ్యసభ ముందు బెంచీల్లో కూర్చుని రాసినటువంటి వాళ్ళ రికార్డును బట్టి తెలిసింది ఏంటంటే ఓటింగ్ అడుగుతూనే ఉన్నారు, ఓటింగ్ ఇవ్వలేదు స్పీకర్ గారు, ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పారు. ప్రతి క్లాస్కి ఆవిడ క్లాస్ పేరు చదవగానే లేచి అమ్మా ఓటింగు ఓటింగ్ పెట్టకపోతే తల్ల లెక్కెడతాను, తల్లన్న లెక్కెట్టు అని అరుస్తుంటే తల్ల లెక్కట్టు కూడా పెట్టలేదు. అది రికార్డ్ అయ్యి ఉంది మొత్తం. దీన్ని కూడా మనం ప్రశ్నించలేకపోతే అది దీని మీద మీరు కూడా కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చి దీంట్లో పార్టేక్ చేయండి మీడియా. ఎందుకంటే మిగతా చోటకి వెళ్తే ఏ ఊర్లో ప్రెస్ మీట్ పెట్టినా ఇంత దీని మీద ఇంత అవగాహన ఉన్న వాళ్ళు రాజమండ్రి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ దీని మీద డిస్కషన్ అనగానే మీలో చాలామంది ఏముందండి కొత్త విషయం ఏముందండి ఎప్పుడు చెప్తూనే ఉంటారు కదా మీరు అన్నారు. ఎందుకు చెప్తున్నానంటే నా దృష్టిలో ఇది డెమోక్రసీకే చాలా అన్యాయం జరిగింది. ఆ అన్యాయం ఒక వ్యక్తికి జరిగింది కాదు, ఒక స్టేట్కి జరిగింది. దాని ఫలితాలు ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఆ వేళ నుంచి ఈ వేళ వరకు రెవెన్యూ లోటు లేకుండా ఒక్క సంవత్సరం కూడా ఈ రాష్ట్రం జరగలేదు. ప్రతి బడ్జెట్లోనూ రెవెన్యూ లోటు, రెవెన్యూ లోటు, రెవెన్యూ లోటు. రెవెన్యూ లోటు అంటేనే దరిద్రం. మీకు ఫిస్కల్ డెఫిసిట్ వల్ల దరిద్రం ఉండదు, ఎందుకంటే దానికి సంబంధించిన ప్రాపర్టీస్ కనబడుతున్నాయి అనుకోండి. అప్పు చేసి ఆస్తి కొంటే నష్టమే ఉండదు. అప్పు చేసి మనం భోజనాన్ని తింటున్నాం అంటే పరిస్థితి ఏంటి, నడవలే నడపలేకపోతున్నాం అనమాట. ఎప్పుడు రెవెన్యూ డెఫిసిట్టే. మీరు కాంగ్రెస్ పరిపాలించినప్పుడు ఎప్పుడూ రెవెన్యూ డెఫిసిట్ ఉండదు, వెరీ రేర్, పదేళ్ళకి ఒకసారి. ఓవర్ డ్రాఫ్ట్ మీదకే వెళ్ళదు అసలు. రోశయ్య గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడైతే ఆయన గర్వంగా చెప్పేవాడు, ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోవడం అంటేనే అప్పని. అయ్యో ఏబిఎన్ వారికి అంత కోపం రాకూడదు నా మీద.
సార్, ఇంకా కష్ట సమస్యలు చూస్తే రాష్ట్రంలో మీరు ఒక మాట కూడా చెప్పారు.
అందుకని దయచేసి ముందు ఒక లక్ష కోట్లలో మన షేరు డెబ్బై ఎనభై వేల కోట్లు వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం దరిద్రంలో ఉన్నాం. అది పన్నెండేళ్ళు అయిపోయిందండి. అంత క్లియర్గా యాక్ట్లో పెట్టింది. అప్పుడేమో కేసీఆర్కి జగన్కి మంచి స్నేహం అన్నారు, అప్పుడు తేలలేదు. ఇప్పుడు ఇంక రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుది అయితే అందరికీ తెలిసిన స్నేహం. ఇంకా కేసీఆర్ జగన్ది లోపల లోపల స్నేహం మనకు బయటకు కాదని అంటాం. ఇది వీళ్ళది ఓపెన్, ఇద్దరికి బాగా క్లోజ్ రిలేషన్ ఉందో అందరికీ తెలుసు. కూర్చుని ఒకసారి మాట్లాడుకోండి, అన్ని యాక్ట్లో ఉన్నవే కదా. లేదు వాళ్ళకి మనకి మొమాట ఉంటుందంటే కోర్టు క్లియర్గా చెప్తుంది, వెంటనే డిసైడ్ చేయండి అని. ఆ లక్ష చిల్లర కోట్లు ఏదైతే ఉందో అది వెంటనే డిసైడ్ చేయండి, ఇద్దరు కూర్చోండి, కేంద్ర ప్రభుత్వం ఇంటర్ఫీర్ అవ్వండి, అయ్యి ఫిఫ్టీ టు థర్టీ ఎయిట్ కింద వెంటనే డిసైడ్ చేయండి అని క్లియర్గా చెప్తుంది.
ఇప్పుడు పూర్తి ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉండి కూడా ఇన్నేళ్ళ నుంచి పట్టించుకోవట్లేదంటే జగన్ అయినా కానీ వీళ్ళైనా కానీ ఇన్నేళ్ళ నుంచి క్రైసిస్ డెబ్బై వేల కోట్లు డెబ్బై ఐదు వేల కోట్లు వస్తుంది. వస్తే మీరే కదా ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు?
క్రైసిస్ నాకు అర్థం అవ్వాలి, మళ్ళీ చెప్పండి.
పూర్తి ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉండి కూడా ఈ ప్రభుత్వాలు జగన్ అయినా కానీ చంద్రబాబు అయినా కానీ ఎందుకు పట్టించుకోవట్లేదని మీ ఉద్దేశం? మీరు చెప్పిన పొలిటికల్ ఈక్వేషన్సా?
ఇది చిదంబర రహస్యం. దీని మీద ఏమన్నా చెప్పానంటే నేను ఎక్యూజ్ చేయవలసి వస్తుంది వాళ్ళని. మామూలుగా జనరల్గా అనుకునేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి అక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆ ప్రభుత్వంతో వాళ్ళు గొడవ పెట్టుకోరు అనేది ఒక జనరల్ ఉంది. అది నిజం కూడా. గొడవ పెట్టుకోవడం గొడవ పెట్టుకోకపోవటంలో యాంబిగ్యూటీ ఉందేమో కానీ వీళ్ళవన్నీ అక్కడే ఉన్నాయి. అనేక సార్లు చెప్పాను నేను, ఆ ఇండస్ట్రీ రావాలి, ఈ ఇండస్ట్రీ రావాలి, అమరావతిలో మొత్తం అంతా కూడా ఇండస్ట్రీ అయిపోయి కొన్నాళ్ళలో అమరావతి న్యూయార్క్ అయిపోతుంది, అదే అయిపోతుందని చెప్తుంటారు. కానీ హెరిటేజ్ హెడ్ ఆఫీసు ఇక్కడికి రాదు, Bharathi cements Sakshi head office ఇక్కడికి రాదు. ముందు హెడ్ ఆఫీస్ వస్తే ఇక్కడికి ఏదో లెక్క ఉంది, ఆ హెడ్ ఆఫీస్ నుంచి కలెక్షన్ చేసిన ట్యాక్స్ అంతట్లో షేరు ఆంధ్ర ఆంధ్రాకు వస్తుంది, అవి మాత్రం అక్కడే ఉంటాయి. ఇక్కడే హెడ్ ఆఫీస్ ఇక్కడికి మారుస్తున్నాం అని చెప్పి ఇది ఎన్నేళ్ళ నుంచి చెప్తున్నాను నేను. ముందు హెడ్ ఆఫీస్ ఇక్కడికి మార్చండి, విజయవాడకో గుంటూరుకోనో, జనం అంతా అక్కడే పనిచేస్తున్నా హెడ్ ఆఫీస్ ఇక్కడికి మారుస్తున్నారంటే డైరెక్ట్గా ట్యాక్స్ డిడక్షన్ అది మనకు వస్తుంది షేరు. అది కూడా ఎవడ పట్టించుకున్నట్టు. కానీ ఇది ఏంటో అసలు నాకు ఒక్కసారి అర్థం అవుతుంది, మన ఎక్కడికి పోతుంది మన రాష్ట్రం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.